అన్ని తీసుకున్నావా? నేనెందుకు ఇంకా ఇలా పెద్ద ముగ్గులు వేసినట్టు.
ఫస్ట్ వాళ్ళకి
వాళ్ళు మెచ్చుకోవాలి, మనం కాదు.
అన్ని ఫోటో తీసుకున్నా.
మనం అన్నిటికంటే ఇదే బాగుంది, చూద్దాం.
కార్తికేయ.
మన తర్వాత అక్కడ రెడ్ బాగుంది.
మనం అనద్దు ఏదో ఫస్ట్ దానికి 5,000.
ఏ బిన్ను వద్దు.
5,000, 3,000, 2,000.
మంచిది. టైం ఉంది.
ఇప్పటికే వాపచ్చింది ఆమె నడవత్తలేదు.
అద్దన్న నేను టైం లేదు కావచ్చు అనుకొని వేసాను.
గీతనా? కోలకాల ముగ్గుకు వచ్చిందా?
చూడాలి, సెకండ్ ఏమో వచ్చిందన్నారు.
కూడా ప్రత్యేక ధన్యవాదాలు మరియు శుభాశీస్సులు. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు ఎల్రామరెడ్డి గారు, తర్వాత దేవేందర్ రెడ్డి గారు, మల్లారెడ్డి గారు, తర్వాత పెద్దలందరికీ కూడా పేరు పేరున గీతారెడ్డి గారు, మరి మన వెంకటేశ్వర్లు అండ్ మిగతా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మరి చాలా చక్కగా ప్రోగ్రాం నిర్వహించినటువంటి ప్రోగ్రాం ఇంత తక్కువ టైంలో కూడా ఇంతమంది పార్టిసిపేట్ అవ్వడం, 16 మంది పార్టిసిపేట్ అయ్యారు, 17 మంది పార్టిసిపేట్ అయ్యారు. చక్కటి మంచి వాళ్ళ యొక్క స్కిల్స్ ప్రదర్శించారు. ప్రతి ఒక్కరి ముగ్గులో కూడా వాళ్ళ ప్రావీణ్యం, తర్వాత వాళ్ళ డెడికేషన్, వాటి ముగ్గుల పట్ల ఉన్నటువంటి అభిమానం, ఇవన్నీ కూడా స్పష్టంగా కనబడ్డాయి మేము గమనించిన దాంట్లో. కాబట్టి వీళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
గారు, గీతారెడ్డి గారికి మన కాలనీ తరఫున, అందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారికి వారి కుటుంబానికి మరి మంచి శుభం జరగాలని దేవుడు ఆయుర ప్రైజ్. ఇందులో మేఘన, ఇది ఎవరు? మేఘన ఎవరు? ఓకే. తర్వాత నంబర్ 2లో, 2 కాదు, సారీ,
నేను అనేది
2 మేఘనకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
శ్రావణి తప్పు రాసింది.
సెకండ్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ ఇచ్చేసారు. అలాగే థర్డ్ ప్రైజ్గా 8th నెంబర్లో ముగ్గు వేసినటువంటి ఎవరి అమ్మాయి? స్వప్న. థర్డ్ ప్రైజ్. మిగతా ముగ్గులన్నీ కూడా చాలా బాగున్నాయి. ఒకటి థర్డ్ అండ్ ఫోర్త్ డిసైడ్ చేయడంలో మేము చాలా తల బద్దలు కొట్టుకున్నాం. ఇంకొకటి అది 12th నంబర్లో ఉన్నటువంటిది కూడా బాగా వచ్చింది. కానీ ఇక అన్ని చూడడం వల్ల దీంట్లో దీన్ని థర్డ్ డిసైడ్ చేసేద్దాం. మరి మిగతా వాళ్ళందరికీ కూడా కన్సోలేషన్ ప్రైజ్ ఉంటుంది. మొదటి బహుమతిగా.